దా. కుందేలు కావాలా? కుందేలు కావాలా?
మన బట్ట ఆచార్యగాడు 6 నెలలు అయిందాడు తెచ్చి పెంచుకోమని ఇచ్చారంట ఎవరు.
జరగాడి దగ్గర.
వీడు అడిగుంటాడు. పెంచుకుంటానికి ఇస్తే ఇది 6 నెలలు అంటే పిల్లలు తెచ్చిళ్ళు. శివులే నన్ను పట్టుకునేది. బియ్యం కూడా తింటుందా ఆడేది? మరి నిన్న బియ్యంగా అందుగా.
ఊపిరితిత్తుల్లో నీరు చేరి.
లేదు, టెంట్లో ఏడా ఎలా ప్రోగ్రాం?
సాములు సాములు.
సాములు తీయాలా? భాగ్యరావు ఏడ ఇసుగ్గా ఉన్నది అబ్బాయి తీసుకుపోయాడు పెంచరా. కావాలంటే వాడు మళ్ళీ తెచ్చుకోమని అని తీసుకొచ్చాం.
ఇప్పుడు ఆడదిదా?
ఇది మొగదంట, అది ఆడదంట.
ఇదే ఆడదన్నారు.
ఇది ఆడదా?
ఏదైనా అదొకటి ఇదొకటి ఉండాలి. కానీ ఏ దొరకవయ్యా.
మనుషులకు అలవాటు.
అది అందుకే మనుషులంటే భయం లేదు వీటికి.
ఈ పెంచుకునే కుందేళ్ళు అనమాట.
జరగదంటే.
గెరక బలేగా నవ్వుతున్నాయి. ఏ? వామ్మో, కథ కథ అంత పెడుతుంది ఈరోజు.
బియ్యం. నేలతో లాగుతుందండి.
గెరక బలేగా నవ్వుతున్నాయి. ఇదే కథ కథ అంటుంది. పొలం మీద వాటికి, పొలం మీద తిరిగే కాదు.
పొలం మీద తిరిగితే దొరికిద్దా?
పొలం మీద ఉండే అయితే అవి అసలు దొరకవు. ఈ 6 నెలలు అంటే ఇది తెచ్చి 6 నెలల పిల్లలు అంటే వాళ్ళు మేతను గేయక ఎట్టుంది. మేత బాగా పుష్టిగా ఉండాలి.
నక్కారిపోయింది.
నక్కురు బా. ఎంత ఉందో అంత వద్దంటే ఎంతమంది పోయినా.
అది.
దాని మాసం అంత దాని తలకాయ ఎంత ఉందో అంత, ఎంత 10 మంది పోయినా 10 అంతలు వద్దంట.
ఎందుకు అట్లా?
మరి ఏం దాన్ని అట్లా వద్దంట, మొత్తం వైదికి వద్దంట.
కేరళలో ఒకటి ఎత్తుంటాయి. రోడ్డు కింద పోతాయి.
ఆడుంటే ఇక పద్దాల.
ఆ మధ్య కూడా లెగుతాయి.
అసలు లేగుద్ది.
ఎక్కడ?
కాతే మా చేనేలా సంబంధం లేదు అన్నట్టుగా. అట్లా పోతే ఒకరోజు సూరి నువ్వేమనుకో ఎదురొచ్చింది ముందు. లైట్ ఫోకస్కి దానికి ఎటు పోవాలో తెలియలా. మళ్ళీ వెనక్కి తిరిగింది. వెనక్కి తిరిగింది, ఆ ఫోకస్ కళ్ళలో ఉండి ఉంటుంది అనుకుంటా. ఇక దారిని ఉరుకుతుంది.
రోడ్డున పడదు.
అసలు ఇక రోడ్డును పడది. నేను మరి నేను స్లో చేసి తీసుకునే కెపాసిటీ లేదు నాకు ఆడ.
ఇక లేదు.
అసలు బండి స్లో అవ్వదు. ఎప్పుడైతే నీకు చంద్రబాబు దాటిందో పొక్కునూరు ఎంత దాకా కూడా బండి స్లో ఎక్కడ ఆగదు, గుంట దూకిద్ది.
దూకొచ్చి రావడమే.
అసలు నాకు అది ఎదురు, ఇక అది ముందు ఉరుకుతుంది. ఇక దాన్ని గుద్దుదాం బాగున్నా, గుద్దితే తీసేవాళ్ళం కాదు, ఎందుకు దాన్ని
ఓడమ్మ, ఏమంటే గుద్దితే తీయటానికి.
ముందు మనం దిగే కెపాసిటీ లేదుగా. ఆ బ్రిడ్జిలు దాటిన తర్వాత కొద్దిగా ఎదరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయకుండా ఉంది చూసావా చేను, అక్కడ బదలు పెడితే తెగిన రోడ్డు దాకా, ఇప్పుడు మొన్న తెగిందే ఆడ దాకా ప్రయాణం మా ఇద్దరిదే.
అక్కడికి వచ్చింది. ఆ బ్రిడ్జి కాడ నుంచి.
ఆ బ్రిడ్జికి యువతల 2 ఎకరాల యువతల నుంచి.
రోడ్డు దగ్గర కాడికి వచ్చింది.
కానీ ఎంత ఎత్తుందిగా.
ఏమో ఉరికితే అయితే.
అమ్మ ఊరికి నా బండి స్పీడ్కి మెయింటైన్ చేస్తుంది అది కూడా. కానీ మనం పెంచినా దగ్గర పోయి ఆగుతున్నాం.
అయితే అది మాత్రం ఇక బాగానే బాగుంది.
అక్కడ జరిగింది.
నక్కురు పోయినాయి పిల్లలు.
బలం లేదు.
ఫుడ్ లేక దొండకాయలు, క్యారెట్లు, టమాటాలు, జాంకాయలు, రైసు, ఆ పొట్టు అన్నీ తింటాయి.
పోకూడదు.
మన దగ్గరకు వచ్చినాయిగా చూడాలి ఎట్ట పెరుగుతాయో.
జరుగుతుంది.
ఏదో ఒకటి మనం ఎండాకాలం అయినా గరికో.